ఈరోజు అలస్కాలో పుతిన్ ట్రంప్ భేటీ కానున్న విషయాల గురించి ఇప్పటికే ఒక వార్తా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ట్రంప్ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇప్పటికే అందులో కొన్ని కీలక వ్యాఖ్యలు ఏంటంటే, ఖచ్చితంగా పుతిన్ అయితే శాంతి ఒప్పందానికి సిద్ధంగానే ఉంటాడు, ఆయనకి కొన్ని భూభాగం విషయంలో కొన్ని హామీలు ఇస్తే గనక అంటూ చెప్పినటువంటి ట్రంప్ ఇప్పుడు అదే పుతిన్ గురించి మాట్లాడుతూ, ఒకవేళ ఈ భేటీలో పుతిన్కి కావలసినటువంటి విషయాలు దొరకకపోతే గనక 25% ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఫెయిల్ అయితే ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది ఇక ఆ యొక్క చర్చల తర్వాతే ఉంటుంది తప్ప ఇప్పుడైతే చెప్పలేను. కాకపోతే తరువాత వచ్చే చర్చల్లో ఐరోపా సమాఖ్యాధినేతలు కూడా ఉంటారు, అంటే ఐరోపా దేశాలకు చెందినటువంటి అధ్యక్షులు ఉంటారు, అలాగే జెలెన్స్కీ ఉంటాడు, మిగతా అందరూ కూడా ఉంటారు వచ్చే చర్చల్లో అంటూ చెప్తున్నాడు. అంటే ఈ చర్చలు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా విఫలమయ్యే అవకాశాలు ఉన్నట్లు ట్రంప్కి అయితే అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు జెలెన్స్కీని సంతృప్తి పరచలేడు, పుతిన్ని సంతృప్తి పరచలేడు. కాకపోతే జెలెన్స్కీని మాత్రమే వెనక్కి తగ్గేలా చేయగలడు అన్ని విధాలుగా. ఎందుకంటే ఆ దేశం చిన్నది, ఆర్థికంగా వెనకబడి ఉంది. ఒకవేళ వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తారు, మేము నీకు సహాయం చేయము నువ్వు గనక మేము చెప్పినట్లు వినకపోతే అన్న విధంగా మాట్లాడి జెలెన్స్కీని వెనక్కి తగ్గించి పుతిన్ని ఒప్పిస్తే ఒప్పించాలి. లేదనుకుంటే కనుక పుతిన్ మాత్రం లొంగడు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ మొండి ఘటాలే, ట్రంప్ను పుతిన్. కాకపోతే ఇప్పుడు పుతిన్ తెచ్చి పై చేయాలి తప్ప ఇంక మరొక మార్గం లేదు. ఎలాగైనా సరే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపి ఆ క్రెడిట్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు కూడా తీసుకుపోవడానికి ప్లాన్ చేస్తున్నటువంటి ఇప్పుడు ట్రంప్కి అన్ని విధాలుగా కూడా శరాఘాతాలే. అందుకే కొంచెం పుతిన్ దగ్గర భయపడుతూ ఉన్నాడు ట్రంప్.